బాబు బాబుదేం నడుస్తుంది?
ఏదో నిన్న అది కాదు, ఆయన లోకేష్ బాబు తిప్పించాడంటే మా నాయన చంపేద్దామని చూస్తున్నారు.
ఆ! ఆ!
నిన్న ఒక ఖైదీ చచ్చిపోయాడు జైల్లో.
ఆ! అవును. ఖైదీ చచ్చిపోయాడు. అవును. సుమన్ టీవీ కూడా ఏసింది.
ఖైదీ చచ్చిపోయాడు, దోమలు కుట్టి చచ్చిపోయాడు అతను.
ఆ! ఆ!
అతనికి డెంగ్యూ వచ్చింది, మా నాయన చచ్చిపోయాడు, ఇట్లా మా నాయన చంపేద్దామని వీళ్ళు ప్లాన్ వేస్తున్నారు,
ఆ! డెంగ్యూ దోమలనొదిలి.
డెంగ్యూ దోమలు వదిలి.
హ్మ్. హ్మ్. పగటిపూట దోమలే డెంగ్యూ తెస్తాయంటగా.
ఇది సైకో జగన్.
పగటిపూట దోమలే కుడితేనే ఏవో వస్తాయంట రోగాలు బలంగా.
అవును,
హ్మ్. అని లోకేష్ ఇప్పుడు ఆ!
కానీ లోకేష్ కిస్ చేశాడు.
ఆ!
కానీ ఇప్పుడు అదేంటది,
హ్మ్.
అతను చనిపోయి చనిపోయింది కారణం ఆరో తారీఖు వచ్చాడు అతను.
ఆ?
చనిపోయిన అతను
ఆ!
వచ్చి జైల్లో చేరాడు.
ఆ!
చేరిన వెంటనే జ్వరం అని తెలిసింది. అతను తీసుకుపోయి హాస్పిటల్లో చేర్చారు.
ఓకే.
హాస్పిటల్లో జైల్లో ఎంటర్ అయినప్పుడే జ్వరం అని తేలిన వెంటనే పంపించేశారు రిటర్న్ అతన్ని.
ఆ! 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 ఆయనేం రిమాండ్ ఖైదీయా?
ఇతను ఎందుకు
లేకపోతే ఏ ఖైదీ ఆయన?
రిమాండ్ ఖైదీ.
ఆ! ఓకే.
ఆరో తారీఖు వచ్చాడు.
హ్మ్.
ఈ పొద్దున్న లేచి ఈరోజు ఉదయం నుంచి breaking A B N T V five breaking ఆయన ట్విస్ట్ పెట్టాడని అదేదో ఒక పెద్ద ఇదని సాయంత్రం వరకు బ్రేకింగ్లు నడిపారు పాపం.
ఆ! ఆ! ఊపారు. ఊపారు.
చంద్రబాబు నాయుడిని చంపేస్తారని
హ్మ్. హ్మ్. చంద్రబాబు నాయుడిని చంపేస్తున్నారా? జైల్లోనే ఎక్కడికి మార్చేస్తారా? అనేది ఊపారు.
ఆత్మహత్య చేస్తారు ఒక ఇది
డెంగ్యూ దోమల్ని పెట్టి తరిమి తరిమి దోమల ముందు ఏ విధంగా పుష్ చేస్తారో దోమల దోమలు కూడా ఆ విధంగా పుష్ చేసి మరీ చంపేస్తారు అనేది వాళ్ళ యొక్క ఉద్దేశం.
అది అది
ఆ మహాన్యూస్ చెప్పకనే చెప్పాడు. ఆ!
అది కానీ అసలు దోమలు లేవు.
హ్మ్.
ప్లస్ అతనికి ఫ్యాన్ ఇచ్చారంట, ఫ్యాన్ కూడా సౌండ్ వస్తుందంట, ఏబీఎన్లో రాశారు.
ఏది?
తెలుసా నువ్వు చదివేవాది?
ఆ! మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏసీ పెట్టింది చుట్టూండొచ్చు కదా!
ఆయనకు ఒక
జైలు జైలుని ఎట్టగో చేస్తున్న పాపాలన్నిటికీ ఒక రోజు పరిష్కారం, పరిహారం దొరుకుతది కదా!
చెప్పేది చెప్పేది గురు, ఒక ఫ్యాన్ ఇచ్చారంట, ఆ ఫ్యాన్ టొక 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 సౌండ్ వస్తుందంట.
ఆ! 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 ఆ!
ఏబీఎన్లో రాశారు ఇవన్నీ.
ఆ! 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 వాళ్ళు దగ్గరుండి మన దగ్గర చేరి, డోర్ల చాటున చేరి మాట్లాడతారు కదా!
సౌండ్
వాళ్ళు ఇట్టే ఉంటాయి వాళ్ళ స్టోరీలు. ఆ! హ్మ్.
అది ఏంది నెట్ ఇచ్చారంట, అదే వల
ఆ! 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 దోమల వల.
వల ఇచ్చారంట, దోమల వల.
ఆ!
ఆ వల కూడా
అక్కడ జైల్లో ఖైదీలు చేసినవే ఉంటాయి అవి.
అవును
<laughs>
ఆ వల చినిగిపోయిందంట, దోమలు వచ్చేస్తున్నాయంట.
అచ్చా! ఆ! ఏం కర్మరా పాపం.
ఇవన్నీ జైల్లోకి పోయి ఏబిఎన్ రాధాకృష్ణ చూసుకొని, అది కాదు ఇవన్నీ,
ఏం కర్మరా రాష్ట్రానికి అని పెట్టినందుకు, అరే ఏం కర్మరా బాబు బాబుకి అని పెట్టాలేమో ఇప్పుడు.
ఆహా అది కాదు, ఇవన్నీ జైల్లోకి పోయి వీళ్ళు ఏబిఎన్ వాళ్ళు పోయి చూసుకొని ఏబిఎన్ ఖైదీ ఖైదీలాగా వీళ్ళు కూడా లోపలికి వెళ్ళి ఖైదీ.
ఆ! ఆ! అరే జైల్లోకి అనుమతి లేకుండా ఏబిఎన్ పోవడం కూడా ఒక నేరమే కదా!
అవును, పోయి వాళ్ళు రాయడం అట్లా రాస్తున్నారు కదా.
హ్మ్. అహా! అంటే వాళ్ళు ప్రధానమంత్రితో రాష్ట్రపతితో ఏం చర్చలు చేశారో కూడా బల్ల కింద చేరి మరీ రాస్తారులే కానీ జైలుకి పోలేరా ఏంటి?
అదే
అక్కడ ఈ జైల్లో కన్నా ఎక్కువ ఉంటుంది కదా రాష్ట్రపతి ప్రధాని నివాసాల్లో.
అవును,
వాళ్ళు ఏమైనా రాయగలరు. అట్లా జరుగుతుందా?
అది అట్లా జరిగింది, అలా జరిగింది.
హ్మ్. ఆ! దీనికన్నా ముందు ఏం జరిగింది తెలుసా?
ఇది న్యాయం.
జైలు ఆ సూపరింటెండెంట్ రాహుల్ అనేవాడు సెలవు పెట్టాడంటే దీనికి కారణం ఏంటంటే లోపల లోపల ఈయన మర్డర్ చేయడానికి స్కెచ్ చేశారు, హతమార్చేస్తారు అని చెప్పి కదా, అదొక గొడవ. ఆ తర్వాత ఏమో రాహుల్ ఆయన సో ఐజీ జైలు ఐజీ వాళ్ళందరూ కలిసి ఆయన భార్యక బా బాగలేక చనిపోయిందండి, అందుకనే ఆయన సెలవు పెట్టాల్సి వచ్చిందని వివరణ ఇచ్చుకోవడం, అవన్నీ మళ్ళీ బయటకు రావడం, ఇవన్నీ జరిగినాయి. ఇట్లా రకరకాల.
బాలయ్య ఈరోజు మీసం మెలేసాడు తెలుసా?
బాలయ్య మీసం మెలేసి అదేమంటే వాళ్ళ తండ్రి లాంటి తల్లి లాంటి కళనేదో అన్నాడంటగా అంబటి రాంబాబు.
అదే
ఆ! హ్మ్.
మీసం మెలేసాడట, మీసం మెలేసి.
అవును. ఇద్దరు కొట్టుకున్నారు కొద్దిసేపు.
అవును
ఇద్దరు కొద్దిసేపు కొట్టుకున్నారు కదా!
అవును,
హ్మ్. హ్మ్.
అది అయ్యే సంగతి అట్లా జరిగింది. కానీ పాపం ఈరోజు కూడా ఏందో పాపం జడ్జిలందరూ భయపడుతున్నారు.
ఎవరనింది ఆ మాట?
అది రేపేస్తా రేపేస్తారేమో అది కూడా, జడ్జిలందరూ ఆయనకి తీర్పిచ్చేదానికి భయపడతారేమో, భయపడుతున్నారు, వాళ్ళని కూడా బెదిరిస్తారని చెప్పి రేపు వార్త వస్తుందేమో.
ఆ! ఆ! ఆ!
వాళ్ళేదో మొత్తం కులకృష్ణంగా ఒక పక్క హైకోర్టులు, ఒక పక్క ఇది కేసు పోతే ఏమొస్తుందని వాళ్ళు తర్జన మర్జన పడుతుంటే వీళ్ళు తీర్పు ఎట్లా ఇయ్యాలా ఏంది అసలు ఏమున్నాయి కరెక్టా కాదా అని.
ఆ! అరే పోలేరా సగము దరిద్రము ఆ టీడీపీకి సగం దరిద్రం ఎల్లో మీడియా నాయన. వాళ్ళ అతి వల్ల జనాలంతా కామెడీ కామెడీగా నవ్వుకొని అక్కడ ఉన్న క్యూరియాసిటీని కిల్ చేసి బాబు నానా సంకలనాకిదో ఆడ బాధపడుతుంటే వీళ్ళు కామెడీలు చేస్తే ఇట్లంతా దోమలు లోపలికి దూరెను, అవి బొక్కబడ్డను, నెట్టుకు బొక్కబడను, ఫ్యాను గిర్రగిర్ర తిరుగుటలు, టింగ్ టింగ్ సౌండ్ వచ్చెను, ఆ సౌండ్ మళ్ళీ అదేదో ఆర్ఆర్ అయ్యను, ఏదేదో ఈ పిచ్చకుంట్ల చేష్టల వల్ల ఈ ఏబిఎన్ ఈ దరిద్రపు కొట్టు ఎల్లో మీడియా వల్ల టీడీపీ ఇప్పుడు ఇదే జగన్ జైల్లో ఉన్నాడే, ఉన్నప్పుడు ఏం జరిగింది?
అవును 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 అవును
ఆడేదో జైల్లో ఉన్నాడు అనేది సీరియస్ కంటెంట్ లాగానే పోయింది. జైల్లో పోయాడు, ఆయన లెట్రిన్ పోయాడు, లెట్రిన్లో ఇవి వచ్చాయి ఇవి వచ్చాయి ఎవరు చెప్పలే కదా,
అవును
అసలు అయిపోయింది. దాని గురించి ఎవడు పట్టించుకోవాలా. వీళ్ళైతే కొన్ని రోజులు పోతే రేపు పోయి రాస్తారు, బాబు లెట్రిన్లో మేము ఇవన్నీ పరిశీలన చూసాము, ఇవి వచ్చాయి కాబట్టి ఫుడ్ ఇది పెడుతున్నారు, ఈ ఫుడ్ కూడా ఈ ప్రామాణికాల్లో లేదు, ఆయన తీసుకున్న ఫుడ్ ఇది కాదు, ఫుడ్ పాయిజన్ జరగబోతుంది, ఇది కూడా రాస్తారు.
అవును అవును.
ఆ దరిద్రము అనేది కంపు దొబ్బిచ్చి జనాలకి, ఛ వీళ్ళు చెడపురుగులురా వీళ్ళు, వీళ్ళు మన మీద పోనీలే ఆయన్ని లోపల పెట్టారని దేశానికి అరిష్టము తెలుగుదేశానికి అని చెప్పేసి రేపు ఆ జనాలు అనుకోని ఇప్పుడు ఏదో రెండు శాతం ఓట్లు పెరిగాయని వాళ్ళు వీళ్ళు ఎవరో అంటున్నారు. ఇప్పుడు ఆ రెండు శాతం కాస్త మైనస్ రెండు శాతానికి పోతాయి వీళ్ళ దరిద్రపు చేస్తే వాళ్ళు.
అదేలే,
వీళ్ళేరా అరిష్టమా ఆ కొంపకి వీళ్ళే అరిష్టం.
అవును వాళ్ళే. ఎందుకంటే వాళ్ళకేమి తెలియక వాళ్ళు ఏం చేస్తున్నారంటే,
ఏదో పార్టీ పట్టుకొని లాగాలనుకోని అది కామెడీ చేసి పార్టీకి పోతున్నారు
ఇప్పుడు వాడిని చంద్రబాబుని రెచ్చగొట్టి రెచ్చగొట్టి ఏం చేశారు ఆఖరికి?
జగన్.
నేనేం పీకలేవు పీకలేవు పీకలేవని పీకారు.
అవును అవును జగన్ని
అన్నారా లేదా? నన్ను నన్నేమన్నా
ఎవడో అడిగాడు మొన్న, కేసులు పెట్టించుకో నీకు నామినేటెడ్ పోస్టులు ఇస్తానండి, బాబుకి మీద ఇన్ని కేసులు ఉన్నాయి, నామినేటెడ్ పోస్టులు ఏమిస్తాడో పాదయాత్ర చేసి చెప్పకుండా లోకేష్ ఎందుకు అట్లా పారిపోతున్నాడు అని అడిగాడు ఒకడు. ఎక్కడ చెట్టు కింద ఎవడు రైడు అని చూస్తే వాడు అడుగుతున్నాడు, లోకేష్ కేసులు పెట్టిన వాళ్ళకి నామినేటెడ్ పోస్టులు ఎవరు ఎక్కువ ఎన్ని కేసులు పెట్టించుకుంటే వాళ్ళు
అది కాదు, ఇప్పుడు ఇప్పుడు లోకేష్ అక్కడ ఢిల్లీ నుంచి రా ఇక్కడికి రావడానికి భయపడుతున్నారంట.
ఎందుకు ఆ ఫైబర్ నెట్ కేసా?
అవును, వాళ్ళు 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 రెడీగా ఉన్నారు కాసుకొని, తెలుసా?
ఓరి దేవుడు.
అవును, వాళ్ళు రెడీగా ఉన్నారంట కాసుకొని, ఎప్పుడు వస్తాడు.
అయితే పాపం ఢిల్లీ గల్లీ గల్లీలో పాపం అదేదో ఢిల్లీ సుల్తాన్ పట్టుకుపోతానని ఎక్కడో ఏదో ఉంది యుగంధర్ అనే ఒక నాటకంలో, అట్లాగా అవుద్ది ఇది స్టోరీ.
అవును,
వాళ్ళ విచిత్రంగా ఉందిరా నాయన ఈ అరాచకం ఈ కథలు.
ఆఖరికి ఏమి చేయలేని పరిస్థితికి అయిపోతారు వీళ్ళు. వీళ్ళు చేసుకునే తప్పులు వాళ్ళే. వాడేదో భస్మాసురుడు పెట్టుకుంటాడు చూడు అన్నెత్తిన వాడే.
అర్థం. అవును, భస్మాసుర అస్తం అయిపోయింది, బాబాసుర అస్తం అయిపోయింది.
అదే వా అవును, అట్లా వీళ్ళు తోడయ్యారు. అగ్నికి ఆజ్యం తోడైనట్టు ఈ పేపరు టీవీ వాళ్ళు,
అబ్బా ఇది అరిష్టం.
ఈనాడు.
అది అదే బాబు పట్టిన దరిద్రాల్లో ఫస్ట్ దరిద్రం. దాన్ని తొలగించుకొని మీకు నాకు సంబంధం లేదు, మీదెవరు నేనెవరు అనే వరకు అతను బాగుపడ్డు. పాపం అతను ఏంటంటే మీడియా న్యాయ వ్యవస్థ మన వైపు ఉంటే మనం ఏం చేయొచ్చు అంటే మనం మన ఇల్లు కాపాడుకోవచ్చు అనేది ఆయన బేసిక్గా ఒక రోజు కూడా కారు కోత ఇట్టగా కూసేసాడు ఎక్కడో.
అవును,
ఆయన ఆ నమ్మిన సిద్ధాంతం అది.
అవును
అది అది కాస్త ఆ పాత సిద్ధాంతం ఇప్పుడు తుప్పు వదిలిపోయి ఈయన తుప్పు వదలగొడుతుంది. అది
అవును, అదే తప్పు ఆయన చేసేది. అది తెలియక అట్లా చేసుకుంటా.
మొత్తం అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు ఆయన వైపు ఏ తొక్క లేదు, న్యాయం లేదు, చట్టం లేదు, మీడియా లేదు.
అవును.
మీడియా ఉన్న కామెడీలు చేస్తుంది, దానిలో ఉన్న సీరియస్ మొత్తాన్ని కిల్ చేసేస్తుంది. ఫ్యాన్ టుక్కు టుక్కు అని ఆడడం వీడికి ఎందుకు?